Audio Jungle.
Sullurpeta Tada మండల ప్రజలకి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు పోలీసు శాఖ తరపు నుంచి. ఈరోజు గౌరవ జిల్లా ఎస్పీ శ్రీ ఎల్ సుబ్బరాయుడు గారి ఆదేశాల మేరకు ప్రజలకి కొన్ని సూచనలు చేయదలుచుకున్నాం. రేపు 31వ తారీఖు డిసెంబర్ 31 న్యూ ఇయర్ సందర్భంగా అర్ధరాత్రి కేక్ కటింగ్లు రోడ్ల మీద కానీ జంక్షన్స్లో కానీ చేయకూడదు. అదేవిధంగా ఎటువంటి డీజేలకు కూడా మేము పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి అలాంటి పార్టీలు బహిరంగ ప్రదేశాల్లో చేసి ప్రజలకి ఇబ్బంది కలిగించొద్దని చెప్పి మీ యొక్క పత్రికాముఖంగా, అదేవిధంగా టీవీ, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ విధంగా ఈ బాక్సులు, డీజే బాక్సులు ఇచ్చే అద్దెకిచ్చే వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే, మేము ఎవరికి ఎక్కడా కూడా పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి దయచేసి మీరు ఎవరికి కూడా అలాంటి బాక్సులు సప్లై చేయొద్దు. ఒకవేళ సప్లై చేసినట్టయితే వాటన్నింటినీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా త్రాగి వాహనాలు నడపొద్దు, దయచేసి ప్రమాదాలకు గురి కాబొద్దు. కొత్త సంవత్సరం సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం కాబట్టి మీ అందరూ కూడా త్రాగి డ్రైవింగ్ చేసి ఒకవేళ మాకు గనక పట్టుబడితే సుమారు 10,000 రూపాయల దాకా కూడా దానికి ఫైను విధించడం జరుగుతుంది కోర్టు ద్వారా. అదేవిధంగా త్రిబుల్ రైడింగ్ చేయటం, సైలెన్సర్ తీసి పెద్ద సౌండ్లు పెట్టుకుంటా బైకులు నడిపినా కానీ కూడా ఆ బైకులన్నింటినీ కూడా సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి తడలో ఒక 4 పాయింట్లోను, సూళ్ళూరుపేటలో ఒక 7 పాయింట్లోనూ కూడా ఒక పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. తడలో 2 బృందాలు, సూళ్ళూరుపేటలో ఒక 3 బృందాలుగా గస్తీ కూడా పెట్రోలింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా యువత, ముఖ్యంగా యువతకి తెలియజెప్పేది ఏంటంటే, మీరు ప్రశాంతమైన వాతావరణంలో ఎవరి ప్రదేశాల్లో వాళ్ళు, సొంత ప్రదేశాల్లో వాళ్ళు ఈ యొక్క నూతన సంవత్సర వేడుకలు జరుపుకొని ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలని కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో కనుక వచ్చి ఎటువంటి ప్రజలకి న్యూసెన్స్ కనుక కలగజేసినట్టయితే మాత్రం పోలీసు శాఖ తరపు నుంచి కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా చెంగాలమ్మ టెంపుల్ దగ్గర కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వచ్చే భక్తులు కూడా అక్కడ వన్ వే ఉంది కాబట్టి కొంచెం దయచేసి సహకరించి ఈ 1వ తారీఖు కొంచెం నిదానంగా వెళ్తే యాక్సిడెంట్ కూడా కాకుండా ఉంటాయి. అదేవిధంగా హెల్మెట్ కూడా తప్పనిసరిగా వాడవలసిందిగా మా పోలీస్ శాఖ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ప్రమాదాలు జరిగినప్పుడు హెల్మెట్ లేకుండా వల్లే తలకి గాయాలు జరిగి మరణం సంభవిస్తుంది. కాబట్టి ఈ హెల్మెట్ కూడా ఈ కొత్త సంవత్సరం నుంచి అందరూ తప్పనిసరిగా వాడాలని కోరుకుంటూ ఈ నూతన సంవత్సర వేడుకల్లో ఎటువంటి అలజడులు లేకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని మా పోలీస్ శాఖ తరఫున సూచిస్తున్నాను. Thank you.